ఫామ్ నాకే నాద మనోర్కి తెల్ నుంచి నేను పోటీ చేస్తున్నా పాలకొండ అభ్యర్థి దారిలో ఆయన రావడంలో కొంచెం ఆలస్యం జరిగింది కాబట్టి నెక్స్ట్ నెల్లిమర్ నుంచి మీ అందరికీ పరిచయమే మాధవి గారు లోకం మాధవి గారు అనకాపల్లి నుంచి కొంతాల్ రామకృష్ణ గారు పెందుత్తు నియోజకవర్గం నుంచి పంచకల రమేష్ బాబు గారు యలమంచ్లి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు విశాఖపట్నం సౌత్ నుంచి శ్రీనివాసరావు చిన్నబోయిన గారు కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు రాజన్నగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు రాజోల్ నియోజకవర్గం నుంచి దేవ వరప్రసాద్ గారు గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు నిడదోల్ నియోజకవర్గం నుంచి కందులు దుర్గేష్ గారు తాడేపల్లిగూడెం నుంచి బోలిశెట్టి శ్రీనివాస్ గారు భీమవరం నియోజకవర్గం నుంచి పులపర్తి రామాంజన్లు గారు నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్మడి నాయకర్ గారు ఉంగుట్టూరు నియోజకవర్గం నుంచి ధర్మరాజు గారు పోలవరం నియోజకవర్గం నుంచి చెర్రి బాలరాజు గారు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ గారు తిరుపతి నియోజకవర్గం నుంచి శ్రీనివాసులు గారు కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి శ్రీధర్ ఆర్వా లోక్సభ స్థానాల్లో ముందుగా కాకర నుంచి ఉదయ్ శ్రీనివాస్ చివర్లో గారు చివరిలో మచిలీపట్నం నియోజకవర్గం నుంచి పార్లమెంటుకి బాలశోరి గారు చివరిలో మన్నించాలి నన్ను చివర్లో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన బీపా ఆయనే తీసుకో ఎన్నికల ఘట్టం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ సోదరి మిమ్మల్ని మీడియా పెద్దలకి రాష్ట్ర దేశ కీలకంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ని చూస్తున్న మీడియా హౌసెస్కి మీడియా ప్రతినిధులందరికీ సోషల్ మీడియా ఛానల్స్కి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జనసేన పార్టీ తరఫు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజున ఒక పాల్కొండ మినాహ దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలుగా రెండు పార్లమెంట్ సభ్యుల్ని ఈరోజు అందరికీ బీఫామ్స్ ఇవ్వడం జరిగింది పాలకొండ అభ్యర్థితో అభ్యర్థి కూడా దారిలో ఉన్నారని తెలుస్తూ ఉంది వరుస వారికి కూడా అందజేస్తాం ఎన్నికలు చాలా కీలకమైనవి ఈ ఎన్డీఏ అలయన్స్ కూడా రెండు వేల పంతొమ్మిది మేము రిజల్ట్స్ తర్వాత నుంచి చాలా కీలకంగా పనిచేసి ఒత్తిళ్లను ఎదుర్కొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఓటు చీలకుండా ఉండాలి ఈ అవినీతి పాలన ఈ దుష్ట పాలన అంతమందించాలి ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజున ఎన్డీఏ అలయన్స్ని ఫామ్ చేసాం మా బాధ్యత ముందు నుంచి మేము చెప్తా ఉన్నది పొలిటికల్ అకౌంటబిలిటీ ప్రజలకి మేము జవాబుదారితనం వహిస్తాం దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ మా ఎంపీ అభ్యర్థులందరికీ మేము రాష్ట్ర ప్రజలకి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం మూడు కాలాల ప్రకృతి ఆశిస్సులతో తరగని సహజ వనరులతో సుదీర్ఘ సాగల సాగర తీరంతో సకల సంపదలకు నిలవైనది ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆర్థిక విధానాలు తప్పుడు పరిపాలన వల్ల ఇప్పుడు మనకి తిప్పలు తప్పడం లేదు ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది మనమంతా కలిసికట్టుగా నడుం బిగించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు కనుక వారికి జవాబుదారీగా ఉంటూ పారదర్శక పాలనను అందించాల్సిన కర్తవ్యం రాజకీయ వ్యవస్థది తెలుగువారి జీవన రేఖ పోలవరం పూర్తి నదుల అనుసంధానం సామాజిక న్యాయం యువతకు విద్యా ఉద్యోగ అవకాశాలు మహిళలకు సముచిత స్థానం జనం మెచ్చే రాజధాని ప్రజలకు నచ్చే ప్రభుత్వమే పాలనకు గీటురాయి కావాలి మన లక్ష్యమైన ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు అందించడం ద్వారా వలసలు పస్తులు లేని వికసిత ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణకు భూమిక సిద్ధం చేయటమే మనందరి ఉమ్మడి బాధ్యత ఇందుకోసం వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీలతో కూడిన ఎన్డీఏ కూటమి గెలిపే కర్తవ్యంగా కృషి చేస్తానని మన పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడుతూ కూటమి అభ్యర్థిగా పైన తెలిపిన ప్రతి మాటకు కట్టుబడి ఉంటానని భారత రాజ్యాంగం సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను జై జనసేన జై james